Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
జిందాల్ వాళ్ళకి రియల్ ఎస్టేట్ కోసం వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళకి జిందాల్ వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు భూములు ఇవ్వలేదు. అప్పుడు ఈ సమస్య అట్లాగే తాటిపూడి నీటి సమస్యను కూడా షర్మిలమ్మ గారి దృష్టికి తీసుకొచ్చామని, షర్మిలమ్మ గారు కూడా ఈ విషయం ఆవిడ దృష్టిలో ఉందని, రైతులకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మీకు ఏం చెప్పి జిందాలతో అగ్రిమెంట్ చేయించుకున్నారో ఆ విధంగా రైతులకు అన్యాయం జరగకుండా మీరు కోరితే షర్మిలమ్మ గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి 100% నేను మాట ఇస్తున్నానండి.
అగ్రిమెంట్లో ఉంది. కానీ ఇప్పటికీ అది తాగునీరు కింద వెళ్ళిపోతుంది. పూర్తిగా సాగునీరుగా ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టి ఈ ఫ్యాక్టరీ గట్ట పెడితే తాటిపూడి జలాలు కూడా దాన్ని తరలిస్తామని చెప్పారు.
కానీ మీరు ఏది కోరితే అది, ఏ పని చెప్తే అది, ఏది చేయమంటే అది చేయడానికి పార్టీ ఎప్పుడూ మీ వెనకాల ఉంటుంది.
అది ఎంతవరకు అది కరెక్ట్ కాదు. అది పూర్తిగా ఫ్యాక్టరీలకు ఇస్తే ఇక సాగునీరు ఉండదు. కాబట్టి తాటిపూడి జలాలు పూర్తిగా సాగునీరుకి అందించాలని మా పార్టీ విధానం.
పార్టీ ఇదేం కొత్త పార్టీ కాదు, నిన్న పుట్టి ఇవాళ వెళ్ళిపోయే పార్టీ కాదు. తరతరాలు బట్టి మీకు.
అలాగే.